అనంతపురం జిల్లా రాయదుర్గం నుంచి అనంతపురం వెళ్తున్న ఆర్టీసీ బస్సు బోల్తా పడిన ఘటనలో గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులను ఆదేశించారు. రాయదుర్గం డిపోకు చెందిన ఏపీఎస్ఆర్టీసీ బస్సు బెలుగుప్ప మండలం నక్కలపల్లి వద్ద మలుపు తీసుకుంటూ పొలాల్లోకి వెళ్లి బోల్తా పడింది. ఈ బస్సులో మొత్తం 15 మంది ప్రయాణికులు ఉన్నారని అధికారులు తెలిపారు. ప్రమాదంలో ఒక మహిళా ప్రయాణికురాలు మరియు కండక్టర్ తీవ్రంగా గాయపడ్డారు. మిగతా ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. గాయపడిన వారందరినీ వెంటనే బెలుగుప్ప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటన గురించి సమాచారం అందిన వెంటనే మంత్రి పయ్యావుల కేశవ్ స్పందించి డిఎంహెచ్ఓ, ఆర్టీసీ అధికారులతో మాట్లాడారు. గాయపడిన వారికి సకాలంలో మెరుగైన వైద్య సేవలు అందేలా చూడాలని ఆయన ఆదేశించారు.